హలో అండి, అందరైతే ఎలా ఉన్నారు? చాలా రోజులకైతే వీడియో అయితే తీస్తున్నా కదా. ఎందుకు వీడియో లేట్ అయింది అని అంటే, నాది 5G phone కాదండి, 4G phone. నాకు ఆల్రెడీ 2 ఛానల్స్ అయితే ఉన్నాయి. అది కొందరికి మాత్రమే తెలుసు 2 ఛానల్స్ ఉన్నాయని. ఒకటి వంటల ఛానల్, ఒకటైతే ఈ ఛానల్ అండి. నేను రెగ్యులర్గా అయితే వంటల ఛానల్లో రెగ్యులర్గా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా ఈ ఛానల్ అయితే కొంచెం లేట్ అవుతుంది, ఇంకా నెట్ సరిపోక వీడియోస్ అయితే చాలా లేట్ అవుతున్నాయి. షార్ట్స్ అయితే రెగ్యులర్గా అయితే అప్లోడ్ చేస్తున్నా అండి. ఇంకా ఇక్కడ నేనైతే ఏం చేస్తున్నానంటే, ఇప్పుడు కొన్ని చెట్లు అయితే నాటుకున్నా. ఆ చెట్లకైతే నేను కంపోస్ట్ ఎరువు అయితే తయారు చేసుకున్నా. మరి ఆ కంపోస్ట్ ఎరువు నేను ఏ విధంగా తయారు చేసుకున్నా అని అంటే చూపిస్తా చూడండి. ఇంకా చూసిన నేనైతే మంచిగా కంపోస్ట్ ఎరువు అయితే తయారు చేసుకున్నా. ఇందులో గుడ్డు పొట్టు, ఉల్లిపాయ పొట్టు, ఎల్లిపాయ పొట్టు, ఇంకా మన వంట రూమ్లో కూరగాయలు ఉంటాయి కదా, ఆలుగడ్డ పొట్టు, సొరకాయ, ఇవన్నీ ప్రతిదీ, కూరగాయలు ప్రతిదీ నేను ఏది పాడేయను. పాడేయకుండా ఇంకా ఈ విధంగా అయితే దాచిపెట్టి కంపోస్ట్ ఎరువు అయితే తయారు చేసుకున్నా. నా దగ్గర అయితే కొన్ని రకాల చెట్లు అయితే ఉన్నాయి. ఇదైతే చామంతి చెట్టు, నేను అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి వస్తుంటే తెచ్చుకున్న. చిన్నగా ఉన్నది, కింతే గింత ఉన్నది. ఇప్పుడైతే చాలా పెద్దగా అయితే అయింది, మొగ్గలు అయితే వేస్తుంది ఇప్పుడు. నిజంగా చెట్టు అయితే మస్తు పెద్దగా అయితే పెరిగిందండి. ఇంకా పక్కన అయితే ఇదైతే లిల్లీ పూల చెట్టు, కలర్ కలర్గా అయితే పూస్తుంది. పువ్వులు చాలా బాగుంటాయి అసలు, మస్తు బాగుంటాయి చెట్లు కూడా. ఇంకా ఇది వచ్చేసి కనకాంబరం చెట్లు అండి. ఇంకా తర్వాత ఇదైతే నేను పాలకూర అయితే పోసిన, అక్కడక్కడ చిన్న చిన్న మొలకల్లాగా అయితే వస్తున్నాయి కదా చూడండి. నేనైతే వారం రోజులు అయితే అవుతుంది. ఇంకా ఇదైతే చిట్టి చామంతి, ఇది కూడా మా అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి వస్తుంటే తెచ్చుకున్నా అండి. ఇది లాస్ట్ ఇయర్ అయితే నాటిన, ప్లాస్టిక్ డబ్బాలు అయితే నాటిన కదా, ఎండకైతే బాగా పగిలిపోయింది ఎండకు కాలి. ఇంకా ఈ సంవత్సరం తీసి మళ్ళీ అది చెట్టు అయితే తీసేయాలి. ఇంకా తర్వాత ఇదైతే అది బచ్చలి కూర, తీగ బచ్చలి కాదు, ఇది వేరే రకం బచ్చలి. ఈ బచ్చలి కూర వేసి మా పిల్లలకు అప్పుడప్పుడు రైస్ అయితే వండుతాను. ఒక్కొక్కసారి బచ్చలి కూర రైస్, ఒక్కొక్కసారి పాలకూర రైస్ అయితే వండుతా. ఇంకా జస్ట్ 2 చెట్లు మాత్రమే ఉన్నాయండి. ఇంక ఇది వచ్చేసి కనకాంబరం చెట్టు. తర్వాత ఇది కూడా పాలకూర అయితే వేసిన ఒక వారం రోజుల కింద చిన్న చిన్నగా అయితే వస్తున్నాయి కదా, చూస్తున్నారు కదా. ఇంకా నేను చాలా చెట్లు నాటాలి అని అనుకుంటా, కానీ నాకు మట్టి లేనందుకు ఇంకా నేను చెట్లు అయితే నాటుకోలేదు. ఈసారి ఊరికి వెళ్ళినప్పుడు మట్టి తెచ్చుకోవాలి అని అనుకుంటున్నాను. ఇది వచ్చేసి గులాబీ చెట్టు, హైబ్రిడ్. ఇది పువ్వులు అయితే చాలా పెద్దగా అయితే పూస్తుంది, అసలు పెట్టుకోవాలంటే చాలా పెద్దగా ఉంటాయి. ఇంకా నేను చెట్టుకే పెడతా, అసలు పెట్టుకోను. ఇంకా చూసిన వాడు పట్టిపోయింది పువ్వులు కూడా, నాకు తెంపబుద్ధి కాదు. ఇంక ఇదైతే ఇగురైతే వస్తుంది మళ్ళీ. చెట్టు చాలా పెద్దగా అయింది. ఇది నుంచి ఈ చెట్టు కూడా నేను అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి ఊరు నుంచి వచ్చేటప్పుడు అయితే తెచ్చుకున్నా. ఇంకా నేనైతే ఇక్కడ కంపోస్ట్ ఎరువు అయితే తయారు చేసుకున్నా కదా. నాకైతే 2 నెలల టైం అయితే పట్టింది నేను ఎరువు తయారు చేయడానికి.
మనం డిఏపి యూరియా కన్నా ఇది చాలా న్యాచురల్. అసలు ఈ యూరియా అది సారీ ఈ ఎరువు వేయడం వల్ల చెట్లకు చాలా పోషకాలు అయితే అందుతాయి. నిజంగా చెట్లకు కూడా చాలా బలాన్ని ఇస్తాయి. ఇంకా అందుకోసమని నేనైతే నెల 2 నెలలకు ఒకసారి అయితే ఈ విధంగా కంపోస్ట్ ఎరువు అయితే తయారు చేసుకుంటా. ఇంకా నేనైతే కొంచెం కొంచెం ఎరువు అయితే చెట్లకైతే వేసుకుంటున్నా. మనము చెట్లకు ఈ విధంగా ఒక 15 రోజులకు ఒకసారి, 20 రోజులకు ఒకసారి వేసినాం అనుకోండి ఎరువు, చెట్లు చాలా అంటే చాలా మంచిగా అయితే ఉంటాయి, చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా పోషకాలు కూడా మంచిగా అందుతాయి కదా. ఇంకా నేనైతే 20 రోజులకు ఒకసారి, నెల రోజులకు ఒకసారి అయితే ఎరువు అయితే వేసుకుంటా అండి. ఇంకింతేనండి. నేనైతే ఇంకా మట్టి తెచ్చినాక చాలా చెట్లు అయితే నాటుకుంటా అండి. నాటుకున్న తర్వాత అయితే చూపిస్తా. ఇప్పుడు మట్టి లేదు కాబట్టి ప్రజెంట్ ఒక 2-3 చెట్లు మాత్రమే ఉన్నాయండి. ఇంకా ఇక్కడ వ్లాగ్ వచ్చేసి మా ఇంటికి ఈరోజు చుట్టాలు వస్తారని నేనైతే ఇంకా దబదబ అయితే పని అయితే వేస్తున్నా. చుట్టాలు ఎవరు అంటే పెళ్ళి వాళ్ళు వస్తామన్నారు. అంటే ఇంటి పక్కల పెళ్ళి సంబంధం అయితే వస్తున్నది. వాళ్ళు అమ్మాయి వాళ్ళ ఇంటికి డైరెక్ట్గా వెళ్ళకుండా మా ఇంటికి అయితే వస్తున్నారు. నేనైతే ఇంక అన్నీ నీట్గా అయితే సదిరి పెట్టుకుంటున్నా, చుట్టాలు వస్తారు కదా అని. గిన్నెలు ఇంకా నైట్ తిన్న గిన్నెలు, పొద్దుగాల తిన్న గిన్నెలు ఏమన్నా ఉంటే నీట్గా అయితే కడుక్కుంటున్నా అండి. ఇంటికైతే ఎవరన్నా వస్తే అదొక హడావిడి అయితే ఉంటుంది. అదేంటిదో ఏమో, ఇల్లు అయితే ఎంత నీట్గా పెట్టినా చుట్టాలు వస్తుండ్రు అనేసరికి హడావిడి అయితే మొదలవుతుంది. మా ఇంట్లో పొజిషన్ ఎట్లుంటుందంటే, నేను ఎంత నీట్గా సర్ది పెట్టిన రోజైతే ఎవ్వరూ రారు. మా ఇంట్లో చెత్త చెత్త ఉంటుంది కదా, అప్పుడే ఇంటికైతే అందరు వస్తారు. అదేంటిదేమో నాకు పిచ్చి కోపం వస్తుంది. ఇల్లు నీట్గా సర్దినప్పుడు అయితే ఎవ్వరూ రారు, చెత్త చెత్త ఉన్నప్పుడే అందరూ వస్తారు. ఇది నా ఒక్కదానికి జరుగుతుందా లేదంటే అందరికీ ఇట్లనే జరుగుతుందా నాకైతే తెలియదండి. ఇంకా నేనైతే చాలాసార్లు అబ్జర్వ్ చేసిన, మా ఇంట్లో చెత్త ఉన్నప్పుడు మాత్రమే ఎవరన్నా ఒకరు వస్తారు, నీట్గా ఉన్నప్పుడు మాత్రం ఎవ్వరూ రారు. నేను చాలాసార్లు అంటే అబ్జర్వ్ చేసిన. ఇంకా ఈరోజు పెళ్ళి వాళ్ళు వస్తున్నారని నేనైతే కొంచెం హడావిడిగా అయితే బట్టలు గిన్నెలు అయితే ఇంకా నీట్గా అయితే తోమి పెట్టుకుంటున్నా. ఇక్కడ బెడ్ మీద బెడ్షీట్ అండి. ఈ బెడ్షీట్ అయితే నేను నిన్న నానబెట్టిన. నిన్న నానబెట్టి ఇంకా నాకు ఇంకా చేతులతోటి ఉతకాలంటే నాకు కొంచెం చాలా ఇబ్బంది అవుతుంది. అందుకోసమనే నేను కాళ్ళతోటి అయితే తొక్కుతున్నా. కాళ్ళతోటి తొక్కితే నిన్న నానబెట్టిన, పైగా నేను వేడి నీళ్ళలో నానబెడతా. దుప్పట్లు కానీ బెడ్షీట్లు కానీ వేడి నీళ్ళలో నానబెడితే ఈజీగా ఇట్లా తొక్కితే పోతుంది. ఒక 4-5 సార్లు తొక్కినాం అనుకోండి పోతుంది. ఇంకా ఇది బెడ్షీట్ కాబట్టి నేను చేతులతోటి ఉతకాలంటే నాకు మస్తు యాష్టకు వస్తుంది. ఇంక అందుకే నేను చేతులతోటి ఒక బట్టలు మాత్రమే ఉతుకుతా. దుప్పట్లు అయితే మా ఆయన అయితే ఉతికేస్తాడు. ఇంకా నేనైతే ఏం ఉతికేయను. ఆయనే అంటే ఆయన ఒక్కడేం లేదు, ఇద్దరం కలిసి బెడ్షీట్లు అయితే ఉతికేస్తాము. ఇది బెడ్ మీద బెడ్షీట్ కాబట్టి నేను ఒక్కదాన్ని తొక్కి ఇంకా నీళ్ళ తీసి ఇంకా ఆరేస్తున్నా అండి.
ఇంకా మా ఆయన వాషింగ్ మిషన్ తీసుకుంటాని అంటున్నాడు, కానీ నేనే వద్దంటున్నా. ఎందుకు అనంటే చేసేది ఒక్కడే కదా, నేనైతే ఏం చేయను కదా, ఇంకా అన్నీ ఆయన మీద రుద్దితే ఎట్లా, ఒక్కడికే చాలా ఇబ్బంది అవుతుంది, కట్టుకోలేకపోతున్నాడని ఇంకా నేను కొంచెం ఆలోచించి ఇప్పుడు ఏం వద్దులే వాషింగ్ మిషను అని ఇంకా నేను చెప్పిన. అందుకోసమని ఇంకా ఇప్పుడైతే ఏం తీసుకుంటలేడు. ఇప్పుడు నేను ఒక్క మాట చెప్తే సరే తీసుకుంటాడు, కానీ నేనే వద్దంటున్నా. ఇంకా పాపం ఆయనకు ఇబ్బంది అవుతుందని ఆలోచించి ఇంకా నేనే వద్దని చెప్తున్నా. ఇంకా నేనేమన్నా చెప్తే తీసుకో అంటే ఇంకా వెనక ముందు ఆలోచన చేయకుండా తీసుకుంటాడు మా ఆయన. కానీ నేనే అన్నీ ఆలోచిస్తా. అంటే ఆయన కూడా ఆలోచించాడు అన్నట్లు కాదు, ఆలోచిస్తాడు. కానీ నేను ఏదన్నా అడిగితే మాత్రం అస్సలు కాదనడు, ఇప్పిస్తాడు. ఇంకా ఇంకా బట్టలు అయితే అయిపోతున్నాయండి. వాళ్ళైతే మధ్యాహ్నం 3 గంటలకు వస్తారు అని చెప్పినారు. అమ్మాయి వాళ్ళ ఇంటికి డైరెక్ట్గా వెళ్ళకుండా మా ఇంటికి అయితే వస్తున్నారండి. ఎందుకంటే ఒకవేళ కుదిరితేనే మంచిది, కుదరకుంటే కొంచెం గలీజ్ అవుతుంది అన్నట్లు మా ఇంటికి అయితే వస్తున్నారు. అదేంటిది ఏమో పెళ్లి చూపులు అంటే నాకు సిగ్గు అవుతుంది, నాకు సిగ్గు అవుతుంది. పెళ్లి చూపులు అనగానే అని అంటే మా ఇంటికి వస్తుందంటే నాకు ఇంకా అట్లా ఎట్లనో అనిపిస్తుంది. ఇంక అందుకోసమనే నాకు ముందే ఎవరైనా కొత్త చుట్టాలు కనిపిస్తే నాకు చాలా సిగ్గు, అసలు మాట్లాడాలంటేనే ఎట్లనో గిల్టీగా అనిపిస్తుంది. ఎవరైనా సరే కొత్త వాళ్ళు ఎవరైనా కనిపించిండ్రు అనుకోండి, వాళ్ళు మాట్లాడే వరకు నాకు అస్సలు మాట్లాడబుద్ధి కాదు. నా మెంటాలిటీ ఏందో ఏమో అండి, ఎవరైనా నన్ను ఒక్క మాట అన్నారనుకోండి ఇంకా జన్మలో వాళ్ళ సైడు మాట్లాడబుద్ధి కూడా కాదు. వాళ్ళు మాట్లాడితే తప్ప నాకు అస్సలు మాట్లాడబుద్ధి కాదు. ఇంకా వాళ్ళు వస్తారని ఇంకా టైం అవుతుందని నేను ఇంకా బట్టలు ఉతికిన, గిన్నెలు తోమిన, ఇండ్లు కూడా అయితే నీట్గా అయితే ఇంకా ఊడ్చి అయితే పెట్టిన. ఇంకా బట్టలు కూడా అయితే ఇంకా మంచిగా నీట్గా అయితే సర్ది అయితే పెడుతున్నా అండి. ఇంకా నా వ్లాగ్ ఇంతేనండి ఈరోజు వ్లాగు. చాలా లేట్ అయింది కదా, చాలా రోజులకైతే వ్లాగ్ అయితే పెడుతున్నా కదా. మీకు ఈ వ్లాగ్ ఎలా అనిపించిందో నాకు కామెంట్ అయితే పెట్టండి, ఓకేనా.